డెబ్బై ఎనిమిది మేడేను చాలా విజయవంతంగా జరుపుకున్న అటెండ్ అయిన మీ అందరికీ సిఐటి తరఫున ధన్యవాదాలు. మేడే శుభాకాంక్షలు. మేడే జెండా అంటే అది త్యాగాల, మేడే జెండా చూస్తేనే ఒక త్యాగాలు మనకు గుర్తుకొస్తాయి. అనేక త్యాగాలు చేసి, ప్రాణ త్యాగాలు చేసి, రక్త తర్పణం అర్పించి సుమారు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం కార్మికులు జరిపిన పోరాటం వల్ల పన్నెండు గంటలు ఎనిమిది గంటలు అయింది. మనకు స్వాతంత్రం రాకముందు కూడా ఇండియాలో భారత కార్మిక వర్గం బాంబేలో కానీ రైల్వేలో కానీ అనేక పోరాటాలు చేసి పంతొమ్మిది వందల ఇరవై ఇరవై నాలుగు ఆ ప్రాంతంలో, అంటే నలభై ఏడులో స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల ఇరవై ఇరవై నాలుగు ఆ మధ్యలోనే చాలా చట్టాలు మనకు కార్మిక చట్టాలు వచ్చినాయి బ్రిటిష్ వాళ్ళ హయాంలోనే. ఆ చట్టాలన్నీ కార్మికులకు రక్షణగా నిలబడ్డాయి. ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కావచ్చు, అనేక కార్మిక చట్టాలు, సుమారు ముప్పై ఐదు కార్మిక చట్టాలు కార్మికులకు రక్షణ కవచంగా నిలబడ్డాయి. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఆ కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి హైర్ అండ్ ఫైర్ ఎప్పుడైనా తొలగించే విధంగా కార్మికులకు ఏ రక్షణ లేకుండా మొత్తం కార్మిక చట్టాలన్నింటినీ మార్చి నాలుగు లేబర్ కోడ్లు చేసిండు. దాన్ని ఇంప్లిమెంట్ రేపు చేయబోతాడు. సింగరేణికి పెద్ద అన్యాయం ఏంటంటే వేలాది కోట్ల రూపాయలు పెట్టి మనము బొగ్గు బ్లాక్లను గుర్తించడం, ఏది మన ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ ద్వారా కావచ్చు. ఇవాళ సత్తుపల్లికి ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి మనం రైల్వే లైన్ వేసినాం సింగరేణి, దాన్ని బ్లాక్ను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాడు. కొత్తగా వచ్చే బ్లాక్లన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాడు. వాళ్ళకు వెయ్యి కోట్లు ఇచ్చి ఒక బ్లాక్ ఇస్తున్నాడు. మనకు ఆ బ్లాక్ మొత్తం మనమే కష్టపడ్డాము, మనమే ఖర్చు పెట్టినాము, మన శ్రమ దాగుంది, మనకి ఇవ్వమని చెప్తే మాత్రం మీరు పద్నాలుగు శాతం పన్ను అదనంగా కట్టాలని మనకు చెప్తున్నాడు. సింగరేణికి ఉరితాడు బిగించాడు దాదాపుగా నరేంద్ర మోడీ. అయితే మొత్తం భారత కార్మిక వర్గానికి ఇంకా మనకన్నా పదకొండో వేజ్ బోర్డు వచ్చింది, కానీ చాలా పబ్లిక్ సెక్టార్లలో పదిహేను ఏళ్ళ క్రితం అయిన అగ్రిమెంట్లు ఇంకా నడుస్తున్నాయి. చాలా దుర్భరమైన పరిస్థితిలో పబ్లిక్ సెక్టార్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు నరేంద్ర మోడీ. ఇవాళ పబ్లిక్ సెక్టారు దేశానికి కంట్రిబ్యూషన్ ఎంత అంటే ఒక సంవత్సరానికి సుమారు మూడు లక్షల కోట్ల రూపాయలని కేంద్ర బడ్జెట్కి ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఇస్తున్నాయి. అటువంటి పాడిచ్చే మన పాలిచ్చే ఆవును తెగనమ్ముకున్నట్టుగా ఇవాళ పెట్టుబడిదారుల లబ్ధి కోసము నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. చాలామంది ప్రజలు ఏమనుకుంటారంటే ఈ కార్మికులకే నష్టాలు జరుగుతున్నాయని. ఇప్పుడు చాలా పెద్ద విశ్వరూపం రాబోతుంది. కార్మిక చట్టాలే మార్చుడు కాదు, ఇండియన్ పీనల్ కోడ్ మారుస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే బే నీ మీద ఏదైనా నేరం ఆరోపిస్తే ఒక పిఎంఎల్ఆర్ అని ఒక చట్టం తీసుకొచ్చారు. నీ మీద ఏదైనా నువ్వు అక్యూజ్డ్ అయితే అది ప్రూఫ్ అయ్యేదాకా, తుది జడ్జిమెంట్ వచ్చేదాకా నీకు బెయిల్ రాదు. ఆ విధంగా ఢిల్లీలో ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా లోపల ఉన్నాడు, అరవింద్ కేజ్రీవాల్ లోపల ఉన్నాడు, ఇంకా చాలామందిని లోపలేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇండియన్ పీనల్ కోడ్ మార్చిన తర్వాత బెయిల్ రాదు, వాడు తప్పుడు కేసు పెట్టినా నువ్వు పోయి లోపల కూర్చోవాల్సిందే. ప్రభుత్వం తలుసుకుంటే ఏదైనా చేయొచ్చు. అందుకే ఇవాళ ఒక భయానకమైన వాతావరణం, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కనుక ఇప్పుడు దిగకపోతే రానున్న రోజులు చాలా ప్రమాదం. ఇవాళ పెట్రోల్, మనం నిత్యం వాడే పెట్రోలు నూట యాభై రూపాయలు బ్యారెల్ ధర అంతర్జాతీయంగా ఉన్నప్పుడేమో డెబ్బై రూపాయలు ఉంది. ఇవాళ యాభై రూపాయలు బ్యారెల్ ధర ఉన్నప్పుడు నూట పది రూపాయలు అయింది. ఈ ఎలక్షన్ భయానికి కొద్దిగా ఆపిండు కానీ అది నూట ముప్పై దాకా కూడా పోయింది. అంటే ఇటు నిత్యావసర వస్తువులు, అటు రైతులకు మోసం చేసిండు. రైతులు సంవత్సర కాలంగా పోరాటం చేసిన వాళ్ళ ఇయ్యలే ఉక్కు చట్టాలు తీసుకొచ్చి ఇవాళ ఫారెస్ట్ కూడా అండ అందాని అబాని అబా అదానికి అప్పచెప్తున్నాడు, రైల్వే అప్పచెప్తున్నాడు, రైల్వే పో పోర్ట్స్ అప్పచెప్తున్నాడు, విమానాశ్రయాలు చెప్తాను, పబ్లిక్ సెక్టార్లు అన్నీ అప్పచెప్తున్నాడు. రేపు సింగరేణి కూడా అప్పచెప్పడానికి గ్యారంటీ ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అదానికి బొగ్గు కంపెనీలు ఉన్నాయి, వాళ్ళకి ఎక్స్పోర్టు పోర్ట్లు ఉన్నాయి, ఏది రవాణాకు సంబంధించిన పోర్ట్లు ఉన్నాయి, వాళ్ళకు వ్యాగన్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా ప్రైవేటు వాళ్ళు పెద్ద ఎత్తున ఉన్నారు. సింగరేణి కూడా అప్పచెప్పరనేది ఏం లేదు. చాలా ఆశలతోటి, కోటి ఆశలతోటి మా నాన్న ఉద్యోగం నేను చేస్తా అని మనం అందరం వచ్చి ఉద్యోగం చేస్తాను. కానీ ఉద్యోగం చేయడానికి పూర్తి కాలం మనకు చేయనిచ్చేటట్టు లేడు నరేంద్ర మోడీ. అందుకని కార్మిక వర్గం ఇప్పుడు ఈ మేడే సందర్భంగా మనకు వీలైనంత వరకు నరేంద్ర మోడీని, బీజేపీని ఓడగొట్టే ప్రయత్నం చేయాలి. అది మన కర్తవ్యంగా భావించాలి. అయితే మన సిఐటియు, మన ప్రజా సంఘాలు ఈసారి ఎన్నికల్లో ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తున్నాయి నరేంద్ర మోడీని దించడానికి. ఈ ప్రాంతంలో కూడా ఇండియా కూటమి అభ్యర్థులనే గెలిపిద్దాం. అంటే కాంగ్రెస్ మనకి ఇష్టమన్నా లేకపోయినా, కాంగ్రెస్ ఏం సంసారి కాదు, కానీ ప్రస్తుతానికైతే నరేంద్ర మోడీని ఓడించడానికి అవసరమైతే కాంగ్రెస్కి ఈసారి మనం మద్దతు ఇస్తున్నాం. ఆ విధంగా మీరు అందరూ కూడా ఆలోచించి ఈ ఎన్నికలే చివరి ఆయుధం మనకు. కార్మికునికి సమ్మె ఎలా అయితే ఆయుధమో చివరి ఆయుధం, ఎన్నికలు ప్రజలందరికీ కూడా చివరి ఆయుధం. ఈ ఆయుధాన్ని ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా ప్రతినబూని నరేంద్ర మోడీని చిత్తుగా ఓడించాలి. అంతకు తప్ప గత్యంతరం లేదు.
Okay.
Thank you.